KBR news కి స్వాగతం.
సో ఇది అత్యంత అప్రజాస్వామికం. దీని మీద ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ కి అలాగే పోలీస్ వ్యవస్థ దీని మీద నిర్లక్ష్యంగా వహించడం అత్యంత దారుణం. దీన్ని ఎంత దూరమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకెళ్తుందని
పోలీసులు కళ్ళెదుటి యొక్క కార్పొరేట్ ఎత్తుకుపోతా ఉంటే చోద్యం చూస్తా ఉన్నారు.
చూస్తూ ఉన్నారు. సార్, వాళ్ళు కార్పొరేటర్లను ఎత్తుకుపోతున్నా కూడా, బలవంతంగా తీసుకొని కొట్టుకొని తీసుకెళ్తున్నా కూడా వాళ్ళు చూస్తూ నిమ్మకు నీరెత్తుగా ఉండడం అత్యంత దారుణం, అత్యంత శోచనీయం.
పోలీసు మాకందరినీ తొక్కేసి లాగేసి ఇదంతా చీరలు లాగేసి కొట్టేసి ఆ పోలీసు వాళ్ళంతా కొట్టేసినారు, ఎరగదీసినారు.
అందరికీ రక్తగాయాలు కూడా అయినాయి. అందరినీ కొట్టి రక్తగాయాలు కూడా అయినాయి.
ఇది ఏమి రాజ్యం?
అసలు ఏం జరిగిందమ్మా చూస్తే కార్పొరేటర్?
ఇది పోలీసుల రాజ్యమా?
సో ఇది అత్యంత అప్రజాస్వామికం. దీని మీద ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ కి అలాగే పోలీస్ వ్యవస్థ దీని మీద నిర్లక్ష్యంగా వహించడం అత్యంత దారుణం. దీన్ని ఎంత దూరమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకెళ్తుందని
పోలీసులు కళ్ళెదుటి యొక్క కార్పొరేట్ ఎత్తుకుపోతా ఉంటే చోద్యం చూస్తా ఉన్నారు.
చూస్తూ ఉన్నారు. సార్, వాళ్ళు కార్పొరేటర్లను ఎత్తుకుపోతున్నా కూడా, బలవంతంగా తీసుకొని కొట్టుకొని తీసుకెళ్తున్నా కూడా వాళ్ళు చూస్తూ నిమ్మకు నీరెత్తుగా ఉండడం అత్యంత దారుణం, అత్యంత శోచనీయం.
పోలీసు మాకందరినీ తొక్కేసి లాగేసి ఇదంతా చీరలు లాగేసి కొట్టేసి ఆ పోలీసు వాళ్ళంతా కొట్టేసినారు, ఎరగదీసినారు.
అందరికీ రక్తగాయాలు కూడా అయినాయి. అందరినీ కొట్టి రక్తగాయాలు కూడా అయినాయి.
ఇది ఏమి రాజ్యం?
అసలు ఏం జరిగిందమ్మా చూస్తే?
ఇది పోలీసు.